విజయనగరం జిల్లా గజపతి నగర మండలం కాలంరాజుపేట గ్రామంలో జాతీయ న్యాయ సేవల దినోత్సవం సందర్భంగా న్యాయమూర్తి విజయ్ రాజ్ కుమార్ మాట్లాడుతూ చట్టాలపై ప్రజలకు అవగాహన అవసరమని, నిరుపేదల కోసం ప్రభుత్వం ఉచిత న్యాయ సహాయం అందిస్తుందన్నారు. ఈ అవగాహన సదస్సుకు సర్పంచ్ గేదెల ఈశ్వరరావు అధ్యక్షత వహించగా ఎస్ఐ కిరణ్ కుమార్ నాయుడు, న్యాయవాది సాయి శేఖర్, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఒక దృష్టి పెట్టినట్టయితే ఎప్పుడు కూడా మీ పిల్లల మీద ఇప్పుడు అబ్జర్వేషన్ ఉంటే మనకు చదువున్నా లేకపోయినా సంబంధం లేదు మనం బ్రతకడానికి. కానీ మన పిల్లల మీద మనం వాళ్ళకి మంచి క్రమశిక్షణ బుద్ధి నేర్పగలిగితే రేపు వాళ్ళు వాళ్ళ పిల్లలకి కూడా నేర్పడం జరుగుతుంది. మనం నా కొడుకే ఏమవుతులే, నా కూతురు ఏమవుద్దని వదిలేస్తే మాత్రం తర్వాత పర్యవసానాలకి మనం అందరం బాధితులమే. అదేవిధంగా ఈ మధ్య నేను అనుదినం ప్రతిరోజు కూడా నేను చూస్తున్నా, ఒక గ్రామంలోనే ఒక కుటుంబ సభ్యులే రెండు వర్గాలుగా ఏర్పడి కొట్టుకోవడం కూడా జరుగుతుంది. అది చిన్న చిన్న భూతగాదాలు ఒక అడుగు కోసం కూడా గొడవ జరిగే రోజులు ఇవి, ఒక చిన్న గజం స్థలం గురించి కూడా. అట్లాంటి సాధ్యమైనంత వరకు ఒక క్షణం మనం కోపడకుండా, మనం గొడవకు దిగకుండా ఒకసారి మనం ఆలోచించినట్టయితే దానికి సమస్య పరిష్కారం దొరుకుతుంది. అది మీ గ్రామ పెద్దల ద్వారా పెట్టినట్టయితే ఇన్ కేసు వాళ్ళు పరీక్ష పరిష్కరించలేని పరిస్థితిలో ఉంటే మీరు పోలీస్ స్టేషన్ తలుపు తట్టండి. ఇన్ కేసు అక్కడ పరిష్కారం కాలేదు కోర్టు తలుపు తట్టండి. డెఫినెట్గా ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. కొట్టు అంటే ప్రాబ్లం ఏంటంటే ఒక కే ఒక కేసులో ఒకే కుటుంబంలో పది మంది ఉన్నారంటే ఒక ఐదుగురి మీద ఒక కేసు అవుతుంది, కౌంటర్ కేసు కింద ఇంకొక ఐదుగురి మీద అవుతుంది. దీనివల్ల ఏమవుతుంది, నాలుగైదు సంవత్సరాలు లేదా ఆరు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. దానివల్ల మనం ఒకసారి ఆ కేసు వేయడానికి అది మీకు శిక్ష పడవచ్చు, మనకు పడవచ్చు, మనకు శిక్ష పడకపోవచ్చు. అది కేసు సంబంధించిన ఫ్యాక్ట్స్ వాస్తవ విషయాల ద్వారా ఉంటుంది కాబట్టి. కానీ ఈ నాలుగైదు సంవత్సరాలు మీరు కోర్టులు తిరిగిన సమయం మీకు ఎవరు ఇవ్వలేరు. అది మనం ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఒక కోర్టుకి తిరుగుతున్నామంటే లేదంటే పోలీస్ స్టేషన్ తిరుగుతున్నామంటే దానివల్ల ఏమవుతుందంటే దాన్ని ఆ రోజు ఆ రోజు జీవితం మనకు కోల్పోయినట్టే. మనం అంటే ఇప్పుడు ఆస్తి గురించి తిరిగితే ఒక అర్థం ఉంది, ఎందుకంటే ఈరోజు భూమి విలువ పదివేలు ఉండొచ్చు, ఐదు సంవత్సరాల తర్వాత కేసు తీర్పు వచ్చినా మనకి ఫేవర్కి వచ్చినా ఆ రోజు భూమి విలువ అది లక్ష రూపాయలు ఉండొచ్చు. భూమి విలువ పెరుగుతుంది కానీ తరగదు. కానీ కొట్లాట, చిన్న చిన్న విషయాలకి కొట్లాట, చిన్న చిన్న విషయాలకి కుటుంబ మనం వాళ్ళ మీద ఒక దృష్టి పెట్టినట్టయితే ఎప్పుడు కూడా మీ పిల్లల మీద ఇప్పుడు అబ్జర్వేషన్ ఉంటే మనకు చదువున్నా లేకపోయినా సంబంధం లేదు మనం బ్రతకడానికి. కానీ మన పిల్లల మీద మనం వాళ్ళకి మంచి క్రమశిక్షణ బుద్ధి నేర్పగలిగితే రేపు వాళ్ళు వాళ్ళ పిల్లలకి కూడా నేర్పడం జరుగుతుంది. మనం నా కొడుకే ఏమవుతులే, నా కూతురు ఏమవుద్దని వదిలేస్తే మాత్రం తర్వాత పర్యవసానాలకి మనం అందరం బాధితులమే. అదేవిధంగా ఈ మధ్య నేను అనుదినం ప్రతిరోజు కూడా నేను చూస్తున్నా, ఒక గ్రామంలోనే ఒక కుటుంబ సభ్యులే రెండు వర్గాలుగా ఏర్పడి కొట్టుకోవడం కూడా జరుగుతుంది.